సో చూడొచ్చు, ఉరుముతా ఉంది. ఉరుములు మెరుపులతోటి వర్షం స్టార్ట్ అయింది. చాలా అద్భుతమైన వాతావరణం. వినండి, ప్రకృతి ఎంత అద్భుతంగా ఉందో, ఉరుముతా ఉంది. చిన్నగా ఉన్నప్పుడు అనేటోళ్ళం ఇట్లాంటి ఉరుములు వచ్చినప్పుడు అర్జున అర్జున అని, అర్జున అని అంటే పిడుగులు పడాయి అని చెప్పేటోళ్ళు. ఇప్పుడు కూడా మెరుపులు మెరుస్తూ ఉన్నాయి, చినుకులు పడతా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే వానలన్నీ గాలి దుమారాలతోటి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే వరి కోతలు జరుగు వరి కోతలు కోసి వడ్లు అన్నీ ఒక దగ్గర కుప్ప పోసి వాటిని మార్కెట్లోకి చేర్చే సమయము. ఈ సమయంలో ఇలాంటి వాతావరణంలో ఇలాంటి వర్షాలు పడడం చూడొచ్చు, వినండి. మూలాన రైతులకు చాలా కష్టం ఉంటుంది. కానీ ఇక కష్టమో నష్టమో వాతావరణాన్ని మన చేతిలో అయితే లేదు. అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియదు. ఇక మన వాతావరణ శాఖ చెప్తా ఉంటుంది, కొన్ని సందర్భాలలో నిజమవుతుంది, కొన్ని సందర్భాలలో జరగదు. ఏది ఏమైనప్పటికీ మనమైతే ఇప్పుడైతే ఊర్లో ఉన్న ఊర్లో ఉన్న వాతావరణాన్ని చాలా ఎంజాయ్ చేస్తున్నా. చినుకులు పడతా ఉన్నాయి, చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే ఆ చిన్నగున్నప్పుడే జ్ఞాపకాలు గుర్తుకు వస్తూ ఉంటే చెప్పలేని ఆహాయి ఎంతో అద్భుతంగా ఉంటుందో ఈ ఆ చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ గుర్తుకు వస్తున్నాయి. చూడొచ్చు, వాతావరణం మొత్తం చల్లగైంది. అసలు ఈ టైంలో ఎండలు మస్తు విపరీతంగా కొట్టాలి, కానీ మొత్తము రాష్ట్రం అంతటా కూడా చల్లటి వాతావరణము వచ్చేసింది. సూపర్ ఉంది వాతావరణం, చూడొచ్చు. ఇక మరి వెళ్తా ఉన్నా, ఒక కార్యం నిమిత్తం అయితే మనం వచ్చినాము. ఆ కార్యం చూసుకొని మనం వెళ్ళాల్సిందే. ఇక ఇవి మోతుకు చెట్లు. చిన్నగా ఉన్నప్పుడు ఈ మోతుకాకుల కళ్ళు తాగేటోళ్ళము, ఈ మోతుకాకుల నీళ్లు తాగేటోళ్ళము, ఈ మోతుకాకులు ఇస్తారా కుడితే అన్నం తినేటోళ్ళము. ఈ మోతుకు చెట్టు వల్ల ఎన్ని అనేక లాభాలు ఉన్నాయి. ఈ రోజులలో ఏం చేస్తారంటే ప్లాస్టిక్ పేపర్లతోటి ఇస్తారాకులు తయారు చేసిన దాంట్లో తింటున్నాము. అన్ని కెమికల్స్, ఆ కెమికల్స్ ఫుడ్ మనం తింటూ ఉన్నాము. కావాలంటే మనము డాక్టర్ని కూడా సంప్రదించవచ్చు. మనం తినే ఇస్తారాకులన్నీ చాలా తుక్కుతోటి తయారైనాయి. లాస్ట్కు అన్ని పేపర్లు అంతా కటింగ్ అయి తయారయ్యి అన్నీ అయిపోయిన తర్వాత వచ్చే తుక్కులో నుంచి తయారవుతుంది మనం తినే పేపర్ ప్లేట్లు ఉంటాయి కదా, అన్నం తినేటి గట్టి ప్లేట్ కావటం, మెత్త ప్లేట్ ఏదైనా ఒకసారి దాని ఇట్లా వాసన చూడండి, ఆ పేపర్ ఎంత గలీజ్ వాసన వస్తుందో. కానీ చిన్నగా ఉన్నప్పుడు ఈ ఇస్తారాకుల మీద కూడా కొంత ఎన్నో మంది ఎన్నో వందల మంది ఉపాధి ఉండేది. ఇవన్నీ ఇస్తారు, ఎండాకాలం వస్తే ఇవన్నీ తెంపి ఇస్తారాకులు కుట్టి వాటిని మన ఇంట్లో అటక మీద పెట్టుకునేటోళ్ళు, ఎవరన్నా అడిగితే అమ్మేటోళ్ళు, అమ్ముకుంటే పైసలు వచ్చేది. అవి తిన్నప్పుడు ఎలాంటి అనారోగ్యము లేదు. కానీ ఇప్పుడు మనం తినే ప్రతిదీ కూడా ఆరోగ్యానికి హానికరమే. అయినా మరి ఏం చేస్తాం, అంతా కంప్యూటర్ యుగం, సాఫ్ట్వేర్ యుగం. ఇప్పుడు వచ్చినామా, తిన్నామా, పోయినామా, ఆరోగ్యము అదని అవసరం లేదు. ఇప్పుడు తిన్నామా లేదా, కథం, క్షణాల మీద పని అయిపోవాలి. అట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇగో ఇది మోతుకు చెట్టు. ఎవరన్నా ధైర్యం చేసి ఈ మోతుకు చెట్ల మీద మంచి వ్యాపారం చేసి ఇస్తరాకులు కుట్టి మళ్ళా ప్రజలకు గత కాలాన్ని మళ్ళీ స్మృతికి తీసుకొస్తే గొప్ప బిజినెస్గా వాళ్ళు బిజినెస్ మ్యాన్లుగా తయారవుతారు, డబ్బులు కూడా సంపాదిస్తారు. ఎందుకంటే దాన్ని తీసుకుపోయేటోళ్ళు కావాలి, దీన్ని ప్రజలలోకి తీసుకుపోయేటోళ్ళు కావాలి. ఇది న్యాచురల్, సహజంగా వచ్చేది, ప్రకృతి నుంచి వచ్చేది. దీనివల్ల ఎలాంటి ఆరోగ్యం లేదు. కానీ ప్రస్తుతం మనం వాడే ప్రతిది కూడా ఇటు ప్రకృతికి, ఇటు మనిషి మన శరీరానికి కూడా అనేక అనారోగ్యానికి గురి చేసే వస్తువులే. కానీ ఈ ప్రకృతి నుంచి వచ్చింది దీన్ని తీసుకొని తింటాము, తిన్న తర్వాత దీన్ని తీసుకుపోయి పెంటలో పడేస్తే ఇది మళ్ళీ ఎరువుగా తయారవుతుంది. కానీ ఇప్పుడు మనం తినే ఇస్తరాకులు ఏ పెంటకు పనికిరావు. ఓకేనా? చూద్దాం మరి భవిష్యత్తులో ఇస్తరాకుల మీద కూడా ఎవరన్నా తెలివికలోళ్ళు, డబ్బున్నోళ్ళు, ఆస్తిపరులు, ఇంకా బిజినెస్ చేసేటోళ్ళు ఇస్తారాకులతోటి ఇస్తరాకులు మళ్ళీ గత స్మృతులను మళ్ళీ బయటకు తీసుకొచ్చి ప్రజలకు తీసుకపోతే వాళ్ళకు మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మన పైన ఎంతైనా ఉంటుంది. ఓకే మరి బాయ్. ఇక్కడైతే వర్షం పడతా ఉంది, వాతావరణం చాలా అద్భుతంగా ఉంది, చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. ఓకే మరి బాయ్.